నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
రామ రామయ్య ఓ దేవి లలనా రాఘవో, రామ రామయ్య ఓ దేవి లలనా రాఘవో, రాజు బయలు వెళ్ళినాడు రాఘవో. రాజు కనుకనే బయలుల్లిండు చెయ్యి కడుక్కొని అలలా ముందుకు మూడు అడుగులే రాఘవో, మూడు గలవలు దాటినాడు రాఘవో.
అన్నం తిన్న రాజు కనుకనే మాల దిగిపోతా అంటే రమరమ్మి రాజ్యాది రాజును కళ్ళ చూస్తున్నదమ్మా. అబ్బా రాజు దొరికిండనుకుంటే మరుగు మందు పెట్టినా గాని సపరేట్గా తప్పించుకొని పోతాను. ముత్తన్నా నా మరుగు మందు పెట్టినా నా మరుగు మందు పని చేసిందా లేదే?
నాకు ఒక్కసారి పెట్టి చూడు, నేను చెప్తా.
ఏ నీకు నువ్వే చెప్తావు?
నేను డోర్లు కొట్టాడు కొడతా, నాకు పెట్టి చూడు.
ఓ నీ పాంచనే, నువ్వు నన్ను ఎప్పుడు కొట్టుకుంటా కొడతావు?
వాడు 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 ఏ దెబ్బ కొట్టినా తేట కొడతాడు, వాడు కలిపి
నువ్వు
డోర్లు డోర్లు కొట్టాడు కొడతా.
కొట్టాడు.
నువ్వు డోలు కొట్టా
తేట తేట ఉంటుంది, కింది దెబ్బ కిందనే ఉంటుంది, మీద దెబ్బ.
నువ్వు డోలు కొట్టే వారికి నీ చేతులు తెల్లవాడబట్టే
ఇంటికి పోయి మా పొలనాన్ని చెప్తుంది ఇంకెట్లా కొడుతుందో.
ఏ దాన్నే నెగలేస్తాను దాన్ని ఫీస్ అవుతాను.
ఆయన ఆయన లేస్తాడు. డైరెక్ట్ డైరెక్ట్
కానీ ముత్తన్న నీకు పెట్టమంటున్నావు కానీ నీకేమెరికనే కాయసుగల్లోడు కన్ను పెట్టినా చాలు, మనుషులనోడు మందులున్నా చాలు, నచ్చినోడు గిచ్చినా చాలు, ప్రేమగల్లోడు ఇట్లా పేరు పెట్టినా పిలిచినా చాలే.
వస్తాడా రాజు, రాడా రాజు, అయ్యో నేను పెట్టిన మందు పారలేదా అని పలసడి నీళ్ళల్లో పరకా కొట్టుకున్నట్టు కొట్టుకుంటాంది రమరాంబి దేవి. మూడు గలవలు దాటిన రాజు దశపతి రాజుకు మనసు వెనుకకు లాగుతుంది. ఎందుకొరకంటే ఈనాటికైనా ఆనాటికైనా మంచికి మందు తిన్నట్టు అయ్యేది ఉంటే వారం పది రోజులు కావాలి. చెడుకు మందు అయితే క్షణాల విన్నే పనిచేస్తుంది. మరి మంచికి మందు అంటే ఏంటిది? జ్వరం వస్తుందో దగ్గచ్చినట్టు అంటే దవాఖాన పోతే టానిక్ ఇచ్చినట్టు అంటే పొద్దున రెండు మూతలు, సాయంత్రం రెండు మూతలు, వారం రోజులు తాగితే దగ్గు తక్కువ అయింది. అది మంచికి. అదే చెడుకు అనేది ఉంటే మూతిరంత పత్తి మందు తీసి నోట్లో పోసుకుంటే జప్పన్న పనిచేస్తుంది. చెడుకు మందు క్షణాల మీద పనిచేస్తుంది, మంచికి మందు మాత్రం వారం పది రోజులు కావాలి. రాజుకు రవరమ్మి మీదకి మనసు లాగుతున్నది. రాజు కనుకనేమి ఇదేమి చిత్రం కావాలి, పోదామంటే కాలు ముందుకు పడతలేదే, నాకేమైంది, నా కాళ్ళు నా మాట వింటలేవు, నా మనసు నా మాట వింటలేదు. అటు పోయే రాజు దేశవాది రాజు, అటు పోయే రాజు దేశవాది రాజు, రాజు దేశపాతి రాజు. ఎట్లయితే గట్ల అనుకున్నాడు. ఏమిటికో ఈ పిల్లతోటి మాట్లాడాలనిపిస్తుందా అని అనుకో మర్రిండు రవరాడు.
ఏందయ్యో పోతా పోతా అని చెప్పి మాలది పోతుంది. నువ్వు మళ్ళీ తిరిగి వచ్చే వరకు నిన్ను చూస్తా అంటే నాకంతా బియ్యం బియ్యం అవుతుంది అయ్యే.
ఓవా కొంచెం దెబ్బ దెబ్బలు అవుతుంది ఇక.
అవో నీ పాచనే ఏందయ్యా పోయి సప్పుడే పోక మళ్ళీ వచ్చినావు. వెళ్ళవయ్యా వెళ్ళవయ్యా వెళ్ళు.
ఏ మళ్ళా సదా దెయ్యాల పడ్డాయి సదా.
ఇనాత్తా నీ పింఛనే పని చెప్పి తాగు బుజ్జి.
పింఛన్ ఇచ్చడం ఎవరనుకుంటారు?
పింఛనిచ్చిన అనుకున్నావు చిచ్చి నా మీ పింఛనిచ్చే నా మీద అవుతారా?
నా మింజాడు నా మింజాడు.
అమ్మమ్మా ఎందుకు వచ్చినావయ్యా అని ఎదురుగా నిల్చుండి మాట్లాడింది. ఈనాటికైనా ఆనాటికైనా పిరికడి మీసాలుండి అర్ధగం శాతున్న మొగోడైనా ఒక పరాయి ఆడదాని దగ్గర పోయినట్టు అంటే ఏంది గిటెందుకు వచ్చినావని ఆడితే తప్పని అడిగేది ఉంటే పిరికడి మీసాలున్న మొగోడు కూడా పానం గదగద కుదురుతుంది. అదే ఇది ఎందుకు వచ్చినావు అన్నం వల్ల ఈయనకు ఏం చెప్పాలనో సమాధానం అనిపించలేదు. ఎట్టగతి కావాలి ఇది గిట్లన బట్టే నాకు ఏం దోస్తలేదే. ఇగో రవరంబి ఇదివర ఇదివరదాకా నేను అన్నం తింటా అంటే నా చేతిలో కర్ర కట్టి ఉండి ఒకటి ఆ నల్లగట్టిన మర్చిపోయినా పట్టుకుపోదామని వచ్చిన.
ఓ అమ్మో మీ మొగోళ్ళ బుద్ధే కావచ్చు ఇది.
ఎందుకు?
నీ చేతుల్నే కట్టు పట్టుకుంటే నల్లగా ఇచ్చే ఇప్పుడు నల్ల నన్ను వచ్చి అడుగుతావా?
అయ్యో నా చేతుల్లో ఉన్నది నల్లగట్టి
అమ్మో మీ మొగల సంగతి నాకు తెలియదు అనుకున్నావా? ఈ గుంజ మంచిగున్నా చెప్పే ఈ గుంజ కొరుగుతారు. అయితే ఈ గుంజ పుచ్చు అయితే ఇంకో గుంజకు తాపరం అవుతారు కాదు మీ మొగల తాడు దెంప.
ఇటువంటి గుంజలు ఎన్ని గుంజలు కొట్టుకుంటూ వస్తుందో ఇది.
ఓ నీ గుంజ ఎరగొడుతున్నా ముత్తానా.
ఏ టాటా కంపెనీ
ఏ టాటకా
టాప్ రాదు, టాప్ అన్ని పిల్లర్సులే.
టాప్ టాప్ అట టాప్. నా బాత్రూమ్ లేదు టాపు.
కానీ ఇక నువ్వేమనుకున్నా మంచిదే కానీ అనుకుంటా ఇది పెద్ద పులి అయితే కాదు నన్ను చెప్పన్నా మింగనైతే మింగది, గుడ్డేలుగా అయితే కాదు తలగొట్టి నిద్రైతే మెయ్యది, ఇది అవ్వలేని ఆడిది దిక్కు దిగు లేదు, నేను రాజ్యానికి రాజు గిది నీకు భయపడతానా అని మనసులో పెట్టుకున్నాడు. ఇగో నువ్వేమనుకున్నా మంచిదే కానీ ఇంకో ముచ్చట చెప్పాను.
బాబా ముచ్చటంటాడేమే బాబా నీ పాంచన ముచ్చటంటాడు.
ఏం చేయాలి రో
ఓ నీ పాంచన ముచ్చటంటాడేమే. ఓ మగవాళ్ళు ఒక్కరు రారాదు ధైర్యాన్ని నాకు.
వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, నేను లేనా ఈడ?
ఎవరు నువ్వచ్చే గట్టి వాళ్ళు రారు ఎవరన్నా వాళ్ళు.
గట్టిగా అంటే ఒక గీనే ఉన్నాడు గట్టిగా. మరి ఇగో నువ్వో బుజ్జివాట, ఇక నేను బుజ్జి అన్నట, మన ఇద్దరం కలిసి
అబ్బా నీ బాంచని అందం పంది నాకు
మనసులోకి ఏమవుతుంది
ఆ మనసులో వేర్లేస్తాంది పిచ్చిలేస్తాంది. గట్ల కాదయ్యా.
కొద్దిగా నువ్వే నువ్వే ఆలోచన చేసుకో. అయ్యో
అయ్యో నేను ఆలోచించిన కాదు. అయ్యో నువ్వు ఎంతైనా రాజ్యానికి రాదు. అయ్యో నీ మాట కాదంటే నన్ను ఈ ఊళ్ళో ఉండనియ్యవు. అందుకొరకే అయ్యో మరి నేనంటే నీకు ఇష్టమేనా?
నువ్వంటేనా అబ్బ నీ వాంచ దీని నోట్లోకి వెళ్ళి ఎంత చల్లటి ముచ్చట బయటకు వచ్చింది. ఇక అటు చూడు నా రొట్టిని పీచిన కాదే నేతిలో పడుతుంది.
ఇక పీతిలో పడ్డది.
ఇక ఇగో నువ్వు అంటేనా, నువ్వు అంటే నాకు గింత ఇష్టం.
ఓ అన్న అంగి ఉందా అడకచ్చుకున్నది నిన్ననే.
ఇక ఒక్క అర్ధ గంట సేపు ఆపితే అయిపోవా ఇజ్జత్ మొత్తం తిత్తివి.
అయ్యో పక్కాగా అడకరాలేదు.
గట్లగా గింతాను ఒకసారి రెండు ఎక్కలు ఆపుతీవి. మరి ముంగటికా వెనుకకా?
ఏది ఎక్కువ ఉన్నది?
ముంగటికే.
నువ్వు ముందరికే ఇస్తావు నాకు. చెప్పు, ఈ బంగ్లాపల్లె ఊళ్ళో చెప్పు, నేను అంటే ఎంత ఇష్టం?
నేను ఈ ఊళ్ళోకి వచ్చినప్పుడే నీ మీద కన్నేసిన.
చెప్పు ఎంత ఇష్టం?
అయ్యో నువ్వంటే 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 ఓ గింత ఇష్టం అయ్యా.
నీ అవను ఇంకెత్తు చెప్తే టెంట్ ఎత్తు చూపెడతావు కదా సార్, నేను అనుకున్నా అంత కూడా గింతేనా?
అరే అంత కొడితే గింతేనా అంటే నీకేమెరకనయ్యా? అంతలో ఏముంది, ఇంతలో ఉంది. అదిగో ఆర్టీసీ బస్సు, బస్సులో ఉన్నారు తెలుసు, అడగానుంది కిస్సు, అంతలో మిస్ అయింది బస్సు. ఆవులావులు బావా.
ఇక్కడ ఆవులు ఎక్కడ ఉన్నాయి? ఆవులు ఆవులు
ఆవులు కాదు I love you అంటుంది అది.
అవ్వ గంత మంచి I love you ఆవులు ఆవులు అంటాను.
మరి అంటరాక
నీ అమ్మ
అయ్యా పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, నవ్వులో పుట్టింది లవ్వు, I love బావా. ఇగో బోకే
I love అంటే I love అంటే కూడా I love you అన్నట్టు అంతేనా?
I love you అన్నట్టు.
ఇదేంటిది?
బోకే.
బోకే. ఏంది బోకే వాడుకొని అడక తినా నేను?
ఓ అయ్యా అడక తిన బోకే కాదు ఇది.
ఏంటి మరి?
పది రకాల పువ్వులు తీసుకొచ్చి వరకులో ప్యాకింగ్ చేస్తే ఫ్లవర్ బోకే.
ఓ మరి పది రకాలు లేవు కదా, ఒక్క రకం పిచ్చి పూల పట్టుకొచ్చినావు ఎందుకే?
నీకేమెరకనయ్యా, మల్లె పువ్వులు ఇస్తే మాసిపోయిన ప్రేమ, గులాబీ పువ్వులు ఇస్తే గుడ్డి ప్రేమ, చామంతి పువ్వులు ఇస్తే చండాలమైన ప్రేమ.
ఆహా
నువ్వు పిచ్చి పిచ్చిగా నచ్చే వాటి పిచ్చి పువ్వులు పట్టుకొచ్చినాయా నీకు?
ఏమో అన్నా, మరి కొసకైతే పిచ్చి అయితే లేపోగా నాకు.
నీకు పిచ్చి లేపుడు కాదయ్యా, బంగ్లా పల్లెలకు పిచ్చి లేపాలి, మనం రాసపెల్లికి పోవాలి మనం.
పిచ్చి లేపిందట, పిచ్చి అయితే లేపోగా నాకు.
అయ్యా కవి కళాన్ని మరిచిన, కోయిల గానాన్ని మరిచిన, నెమలి నాట్యాన్ని మరిచిన, మేఘ వానను మరిచిన, నేను నిన్ను మరువా. I love you బావా.
నీ బాంచన్ రా, నీ రేపు పొద్దుగాల మంద సత్యేందిగా. సేపు
ఏ రాజా రవరమి రాజా అనుకున్నది ఒకసారి కనుక దేశపతి రాజులు నా వల్ల లోపల వేసుకుంటా. నా వల లోపల వేసుకున్నదంటే నేను ఆడినంత ఆట అవుతుంది, పాడినంత పాట అవుతుంది. ఏ రాజా రారా
నేను రెడీ ఉన్నయ్యా,
రారా
రెడీ ఉన్నానే.
రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయము నీదేనురా. రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
రా. ఆటాడవా సయ్యాటాడవా, ఓ ఆటాడవా సయ్యాటాడవా, ఓ చెలికాట నీకింత దిగులేలరా.
మొన్న బాగా హుషారు.
ఆ తిరుగాలి
నీ అవ్వ బతుకు పాడు కానీ ఇంత మంచిగా ఉంటా బతుకుచ్చి.
అవు ఇక కారం తిరమరమంటే ఎందుకు కాదు, సొంత అన్నామరా వీళ్ళిద్దరు. ఇట్లా చేసినా కాకపోతే చేస్తురా అయ్యా.
వాళ్ళు అడిగిన ఆరే ఇప్పుడు సంతానం వేరు వేరు ఉన్నా.
కథగారు చెప్పన్నారు.
ఏదో నాటకం ఆడాలి తప్పదు.
ఆ తిరుగాలి వీచింది మన కోసమే, నీ తెలిసైగా చేసింది నీ కోసమే. నా మనసందుకో నన్ను మనం వాడుకో, ఓ మగధీర నీకింత దిగులేలరా.
ఏడుగురు పెళ్ళాలు ఉన్నారు కానీ ఒక్కరిట చేయలే నన్ను మంచిగా చూస్తాను.
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నది.
నీ అవ్వ సీతగాసు పడుతుంది మంచం.
నా మనసందుకో నన్ను మనువాడుకో, ఓ మగధీరా,
నేను మగధీరున్నా
ఓ బాహుబలి, ఓ శ్రీమంతుడా, ఓ బ్రూస్లీ, రావు రావు రాజా రాజా, అయ్యా రావయ్యా రాజా రాజా, మనము ఆడుదా మాటాలైనా రాజా.
అంటే బాహుబలి కూడా నేనేనా? అయితే చిన్న సైకిల్ కొనుక్కుంటుగా. భార్య భర్తలోలరో రామన్న రామ కలిసి మెలిసి కాపురం చేస్తాను. ఇక్కడ నుంచి కత్తిరికాడి పోతాను, కత్తిరికాడి నుంచి మళ్ళీ గీడికి వస్తాండే. ఏడుగురు భార్యలు గర్భవతులని అటొక్కనాడు పోతలేడు ఊళ్ళకు. తోట బంగుల కాడికి కచ్చిరికాడికి వస్తాడు. ఒక్కరోజు రెండు రోజులు మూడు రోజుల కాలం అవుతుంది కానీ ఒక్కనాడు భార్యలు ఎట్టున్నాడు పోకబాయే. రాక్షసి ఊళ్ళో కాచి మూడు రోజులు అవుతుంది కాదు తండ్రి దేవుడు.
మూడో నాడు రాత్రి ఏం జరుగుతున్నదే అమ్మా మాయమ్మా?
అవో రవరంబి రాక్షసి రాజు దశపతి రాజును మూడు రోజులు నమ్మించింది. మరి అప్పటి కనుకనేమి ఆకలి అయితే అది రాక్షసి మాంసం లేక రక్తం లేక అర్ధరాత్రి వేరే రాజు వండుకున్నాక రాక్షసి వేసింది. ఆహా, నేను వచ్చింది ఈ దశపతి రాజుతోటి సంవత్సరం చేస్తానికా? నేను వచ్చింది ఎందుకొరకు వచ్చినావా? ఏనుగలు తిందామని వచ్చిన, గుర్రాలు
ఎందుకు వచ్చిందో కళ్ళలో చెప్తా. ఎందుకు వచ్చింది?
నీ పానం తీస్తాను.
నా పానం తీద్దామని వచ్చిందా?
గుర్రాలు తిందామని వచ్చినా, నేను ఏనుగలు రక్తం తాగుదామని వచ్చిన. కానీ మూడు రోజుల బట్టి రాజుతోనే సంవత్సరం చేస్తాను. ఇదే రాత్రి నేను మందల కాడికి పోతా, మాంసం తినేస్తా. నేను అటేటి వెనక రాజుకు మెలక వస్తుంది కావచ్చు, మెలక వచ్చి రాత్రి వెనక అడుగుతాడు కావచ్చు అని అస్తమాల కట్ట తీసి రాజు మాట మీద పెట్టింది. నేను మళ్ళా వచ్చేదాకా మాత్రం రాజుకు మెలక రాదు అని చెప్పి రాజు దశపతి రాజు కనుక నేను మంత్రకట్టు వేసింది నామా. అర్ధరాత్రి వేళ మందకాడికి బయలుదేరింది రాక్షసి. ఓ తల్లులారా, చేలో హరహర మహాదేవో ఎలకుమరాజా, హరహర మహాదేవో ఎలకుమరాజా, ఎలకుమరాజు రాజకుమారాజా, రాజకుమారాజు ఎలకుమారాజా. ఎలక్కడక్కడాలు కథ పెట్టారు అంతానండి. రవారంబి రాచాసుడు ఎర్రని కళ్ళ ఎత్తని కోపం, తెల్లని కళ్ళ తెచ్చని కోపం, బడబడదంతాలు పిండి వాడ కొరుగుతున్నాయి. అక్కడల్లా మాయమాయి ఇక్కడికి దగ్గర మందకాడ రావుడుతూనే ఉన్నది. ఓ మందకాడ రావుడుతా ఉన్నది. మందకాడ పుట్టే పుట్టిన మందను కళ్ళ చూసే వరకు మంద చుట్టూ కనుకనే వందల మంది పోయిలు కావాలున్నారమ్మా. అప్పబ్బా ఈ పోయిలు ఎంత, పోయిల బీచాలు ఎంత అని చెప్పి అస్తమాన కథ కనుకనే పట్టుకొని కుడికున్న మాత్రం ఎడవ చదివింది, ఎడవకున్న మాత్రం కుడి చదువుతుంది రాక్షసి. ఎక్కడున్న బోయిలు కనుకనేవి అక్కడనే మంత్రకట్టు అయిపోతారు, నిశాను కర్రలు అయిపోయారు నావా. ఎంతమంది బోయిలు ఉన్నారో, ఎంతమంది జీతగాళ్ళు ఉన్నారో అందరు నిశాను కర్రలు అయిపోయారు. రాక్షసు ఏం మంద లోపల దొరుకుతా, నాకు నచ్చిన మాంసం తింటా అని చెప్పి ఒకసారి బరబర బరబర మంటమండి నిజ రూపం ఎత్తింది రాక్షసి. నిజారూపం అంటే ఏడు తాడు చెట్ల పొడుగుతో పెరిగింది. కాళ్ళే గంగపురి తాలు, చేతులే చెన్నంగి పడతలు, పంతే పర్వతం అంటున్నది, గుడ్లే గుమ్మడికాయలు, అవో ఏనాడు చెవులే సాట్లు అంటున్నాయి. నిజారూపం ఎత్తిన రాక్షసి మంద లోపల దునికి నాది రామరామ, మంద లోపల దునికి నాది రామరామ.
ఏనుగల తింటారమ్మా రామరామ, గుర్రాల తింటారమ్మా రామరామ. మందకు రెండు మందకు రెండు కనుకనే జీవరాశులు తిన్నది. కడుపు నిండా రక్తం తాగింది, కడుపు నిండా మాంసం తిన్న రాక్షసి అనుకున్నది. అక్కలమ్మ పాడు ఒక్కల సిరి కూడా నా అక్క రాక్షసి, నా అక్కకెంత ఆకలి అవుతుందో అని మూడు ఏనుగులు దొరకబట్టి గిరగిర తిప్పి అడవి లోపల వేసింది. అడవి లోపల వేస్తే మూడు ఏనుగులు వచ్చినాయి. అక్కలమ్మ పాడు బొక్కల సిరికోవడంలో పడ్డాయి. అక్కడ పెద్ద రాక్షసి తిన్నది, ఇక్కడ రాక్షసి తెల్ల తెల్లని దాకా మారుతున్న రాక్షసి అనుకున్నది. ఇక నేను పోతా, ఎందుకొరకు అంటే తెల్లవారి సమయం అవుతుంది, డబ్బన ఊళ్ళోకి మెలక వస్తుంది కావచ్చు, ఇక నేను పోవాలని చెప్పి మంద తలాపుకు వచ్చి మళ్ళా బరబర బరబర మంట మండి మళ్ళా గది అడవిలో అవతారం ఎత్తింది. అడవిలో అవతారం ఎత్తుకొని రాజు దేశపతి మహారాజు పక్కగోలు అనుకున్నది రాక్షసి.
బల బల తెల్లవారినది బ్రహ్మనాథు మందు వచ్చినాడు. కారుగోళ్ళు ఉయ్యాటే తలదన్నా తెల్లవారాటే కూరగోళ్ళు ఉయ్యబట్టవరా ఊళ్ళన్నా తెల్లవారాటే పండుకున్నాగా రాజుకైనా మేలకల్లా వస్తాదేమో. అమ్మమ్మ ఇది కనుకనేమి రాక్షసి మందలకాడి పోయినప్పుడు దేహం పెద్దగా అయింది, నిజ రూపం ఎత్తింది కాబట్టి మందకు రెండు జీవుల మందకు రెండు జీవుల తిన్నది. ఆగో అటువంటి కనుక నేను అప్పుడు దేహం పెద్దగా ఉన్నది, పొట్ట పెద్దగా ఉన్నది కాబట్టి పొట్టలు పట్టినాయి. మళ్ళీ అడవిలో అవతారం అంటే మనిషి అవతారం ఎత్తుకొని వచ్చి రాజు పొంటి వండుకున్నప్పుడు దేహం చిన్నగా అయింది, పొట్ట తట్టిసమైంది. అవ్వ అమ్మ బర్రెలేగా రాక్షసిరా బొర్రుతా ఉన్నదేమో, గుర్రు కొడతా ఉన్నదేమోరా, గుమ్ములల్లా ధనులు ఎల్లనేమోరా, ఉద కొడతా ఉన్నదేమో, ఒంటెలు ధనులు ఎల్లానేమో.
ఇద్దరు కారు అటు ఇటు గుంజుతారు.
దీని గుర్రు పాడుగాను మరి మూడు రోజుల బట్టి ఏ గుర్రు లేదు. కానీ మీరు ఏమనుకున్నా మంచిదే, కానీ ఏ ఇంట్లోనైనా మగోనికి గుర్రు కొట్టుడు అలవాటు ఉన్నా కానీ ఏం కాదు, కానీ ఇంట్లో తమన పెళ్ళానికే గుర్రు కొట్టి అలవాటు ఉన్నట్టు మగోనికి పుట్టాడు భయం అవుతుంది.
మూడు నాలుగు రకాలు ఉంటాను మరి, ఒకటి కాదు. భయం అవుతాను దగ్గర వాళ్ళంటే. ఎవరంబి? ఇగో ఇగో ఓయ్ ఓ రవరంబి ఓ నే కైతే కారా ఎందుకురా?
ఓ అయ్యా, దానికి ముళ్ళు ఎంత పోయినావు? ఇట్లా ఆడబెట్టగానే లేసు దిగుతుంది.
కొంచెం దిగుతుంది అంటావు. అది చెప్తే అర నేను ముళ్ళేస్తాను.
అయ్యా, నీకు రాత్రి చెప్పిన ఏం అని.
అయితే నా భయం అవుతుందిరా రవరాంబి. ఓయ్ ఓయ్, మరి నాకు భయం అవుతుందని చెప్తానా మరి? మరి పట్టించాను మరి. లే లే గిట్ల గిట్లా అంటాను. మూడు మరి నిన్న మన సప్పు లేదు. ఓయ్ రవరాంబి, నువ్వు లే, నువ్వు లేచినాక నీ సంగతి చెప్తా. ఏందో ఈ కథ అర్థం అవుతుంది. నువ్వు లే లే. నాకు మళ్ళా మోసం అందుకున్నావు. అరే లేవే లే.
ఆ!
నిద్ర పోలేదా తెల్ల నాకు ఇది
ఆ!
ఏం పుడతాను దీనికి?
అవ్వా. అయ్యో తెల్లారిందా?
తెల్లారి ఎంతసేపు అవుతుంది?
అగో ఏందా రెండు పొద్దులు పడి చెయ్యాలా?
బాబా ఎనుకోటి పడిసింది
ఎక్కర్రు
రమ్మని
స్తంభానికి లంచ రెండు పడతాయి మరి.
ఓ అది మూడు పడతాయి ఎక్కడన్నా.
అంత మరి రెండు పడతా పొద్దులు పడుతూ పడుతుంది.
నేనెందుకు అమ్మా ఏ ఇటు చూసి పొద్దులే అనుకున్నా నేను.
అది పొద్దులు కాదు, బుగ్గలు బంద్ ఇంకా.
కారణం ఎందుకు సాధన అవుతుంది ఇవాళ నాకు.
అది అది నిద్రమాపు తెలుపుకొని ఒక్క తన్ను అంటే నడుము మీదకి వెళ్ళి రెండు వక్కలు కావాలి. ఇది పెంచుతా నిద్రమాపు అని తెలుపుకొని ఆగు. ఒక్కటే తన్ను, ఒక్కటే తన్నుకు ఒక్కటే తన్ను అంత ఆగు. ఏంది అది రోగము? ఇంకా నేను నీకన్నా కొంచెం ఎత్తుంటే పెట్టి కానీ బరాబర్ ఎత్తుంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు చెప్పు జమ్ముంటే అంత ఆగు. ఇక ఒక గుద్దు ఈపులో ఒక గుద్దు గుద్దుతే నగ్గిరు వాళ్ళ పెంచదు. నువ్వు అట్టే ఉండు, నువ్వు మా అబ్బాయి తిరుగు, మా అబ్బాయి తిరుగు. ఏం పుట్టిందా నీకు? అటు పోతే నన్నవాడి అసలు గుద్దుతా వాడికి.
నేను తెల్లారంగా లేసుతోటే ఎక్సర్సైజ్ చేస్తానండి రోజు.
అంటే ఎక్సర్సైజ్ నా మీద చేస్తావా ఇప్పుడు?
నీ అంటే నీకన్నా మొదలు నేను రోజు మొదలు లేచి పని చేసుకునేది.
ఆవలి కౌసు కౌసు వాసన, గదరు గదరు వాసన వస్తాను నోటికి. ఏంటంటావా? నోరు కడుక్కోలేదు, అంతగా వాసన వస్తుంది.
ఎందుకో పానం అంత మాసు మాసు అనిపిస్తుంది.
నిన్న మొన్న అలకగా లేదు నాకన్నా ముందు.
అలక లేచినా కానీ ఎందుకు మరి ఎందుకు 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 అనిపిస్తుందావా నాకు? ఎవరు నా కోపం వచ్చేది నేనే తింటా మరి. నేను
ఓ ఆమెను మింగేది వెళ్ళే పెడుతుంది లోపలి పోయి.
లోపల లొల్లి పెడితే లొల్లి పెడితే లోపలే కట్టే దవడాడుతుంది ఊకే.
అమ్మా మెడకు పడ్డ పాము కర్మకు మారదు అనుకున్నాడు. ఇక దీని వరుస కింద కావచ్చు, మూడు రోజులకు ఒకసారి ఇట్లే కురుకుడుతుంది కావచ్చు అనుకున్నాడు. స్నానం చేసిన కారాదు పొద్దుడి కచ్చిరి వేడి వేయిండు.
పరమంట రాజ్యం ఏలుతున్నాడే ఓ మాయమ్మో.
మరి మందల కన్నా బోయిలు తెల్లవారులే చూసే వరకు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.